పేరు చెప్పే.
NARAN REDDY, DILLPUR.
Okay. ఏం వరి వేసినవే?
PENNA సీడ్ అని వేసినాము. ఇది చేను బాగుంది. ఇది 6144 6144 అని ఇత్తనము బాగుంది. గోల బాగా వచ్చింది. ఇది పిలకలు బాగున్నాయి. మళ్ళా దానికంటే 10% ఎక్కువ ఉన్నాయి ఇవి.
ఓకే ఓకే
అది బాగుంది చేను అయితే మరి ఇప్పుడైతే బాగానే వెళ్ళే పరిస్థితి ఉంది మరి.
ఓకే ఓకే.
వడ్లు
ఓకే. చేను అయిపోయినాక ఇంకెన్ని రోజులు పడుతుంది?
చేను ఇంకొక 10 రోజులు పడుతుంది.
10 రోజులు పడుతుంది. ఓకే
ఇంకో 10 రోజులు అయితే చేను కోతకు వస్తుంది. ఇది బాగుంది,
ఓకే. వేరే రకం ఈ ఇక్కడ పక్కనున్న రకాల కంటే ఇది కొంచెం మంచిగా అనిపిస్తుంది.
బాగుంది.
ఓకే
గొల బాగుంది. విత్తనాలు బాగున్నాయి ఇవి.
ఓకే
గొల పొడుగుంది, మస్తుంది.
ఓకే
విత్తనం ఇది పెట్టేది
ఓకే. ఇది అంటే నీకు మంచిగా అనిపిస్తుంది కాబట్టి నీ సొంతంగా వేరే రైతులు దీన్ని వేసుకోవచ్చా?
వేసుకోవచ్చు. ఇది బాగా వెళ్ళేటట్టుంది వాన వర్షాకాలం.
వానాకాలం వేసుకోవచ్చు అంటావా? నమ్మకంగా రైతులు వేసుకోవచ్చా?
వేసేది ఇది మంచి బాగుంది.
ఓకే ఓకే ఓకే.
చేను బాగా వచ్చింది. ఇది మంచిగా ఉంది.
ధన్యవాదాలు, ధన్యవాదాలు.